Hi viewers, అసలకే సిగరెట్లు తాగటం వల్ల ఊపిరితిత్తులు దొబ్బేస్తాయి, లంగ్ క్యాన్సర్లు, ఇక రకరకాల రోగాలు. ఇందులో కూడా ఇక నకిలీదంటే ఏంటన్నట్టు అసలు? ఎప్పుడో ఒకసారి ముట్టుకునే వాళ్ళు ఉంటారు పాపం. వాడు దరిద్రం అంటే అదృష్టం బాగోలేక దరిద్రం కొద్దీ ఆ నకిలీ Cigarette వాడికే వచ్చింది. ఆ నకిలీ Cigarette రకరకాల కెమికల్స్ కలిసి ఉంది, వాడు తాగాడు. ఇంకేముంది, ఇమీడియట్గా ఆసుపత్రి. ఇంకా తర్వాత ఓ అబ్బా ఆ రోగం ఈ రోగం. ముషీరాబాద్లో, నాట్ ముషీరాబాద్, ఇది వచ్చేసి సికింద్రాబాద్ అవుట్స్కర్ట్, మన హైదరాబాద్ అవుట్స్కర్ట్స్లో ఒక ట్రక్ వస్తుంది. ఆ ట్రక్ను ఒక చోట ఆపారు. ముషీరాబాద్ సంబంధించి some enterprise, Sivakash enterprise, some enterprise అడుగుతూ ఉన్నారు, ఎటు వెళ్ళాలి ఏంటి అని చెప్పేసి. వాళ్ళ ప చూస్తే కొంచెం అనుమానాస్పదంగా ఉన్నారు. So Hyderabad outskirts and lorry వచ్చేసి కొంచెం గట్టిగా అనేది సరుకున్నట్టుంది. వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి ఏంటన్నది క్లారిటీ ఉండిద్ది, బట్ వీళ్ళు అడుగుతున్న విధానం చూస్తే తేడా కొడుతుందని చెప్పేసి అనుకొని లోకల్గా ఉన్న వాళ్ళు పోలీసులు చెప్పారు. దాన్ని ఇంకా స్పెషల్ ఆపరేషన్ టాస్క్ ఫోర్స్ వాళ్ళు వచ్చారు. ఏముంది ఏంటి లారీలో డిటర్జెంట్ పౌడర్ అని చెప్పి బిల్స్ చూపించారు. బీహార్ నుంచి, పాట్నా నుంచి వాళ్ళు ఇలాగే ఆ వే బిల్స్ కావచ్చు, చెక్ పోస్ట్ కావచ్చు, ఇదే చెప్పుకుంటా వస్తున్నారు, చూపిస్తున్నారు. డిటర్జెంట్ పౌడర్ అంటే సర్ఫ్ అంటారు కదా, లైక్ ఆవేలో సర్ఫ్ కంపెనీలు అండి, వాషింగ్ పౌడర్ లాంటిది, ఓకేనా, డిటర్జెంట్ పౌడర్ అని చెప్పి వాటి మధ్యలో ఈ నకిలీ సిగరెట్లు పెట్టారు బాక్సులు. అవి కూడా ఏంటి, బయట అమ్ముడుపోయే పెద్ద పెద్ద కంపెనీలు ఉంటాయే, కాస్ట్లీ ఇవి సిగరెట్లు అన్నట్టు అంటారే, లైక్ ఆవేలో. గతంలో కింగ్ సైజ్ Cigarette ఉంది కదా, ఇప్పుడు గోల్డ్ ఫ్లాక్, నాకు ఊహ ఉన్నప్పటికీ ఆ Cigarette రెండు రూపాయలు, ఈరోజు అది పద్దెనిమిది రూపాయలు ఎంత ఉంది. అంటే ఎన్ని వందల రెట్లు పెరిగిందో చూడండి. మళ్ళీ దాని తయారీకి ఖర్చు కూడా నాకు చాలా తక్కువే. గతంలో నేను కాలేజీలో ఉన్నప్పుడు డిబేట్స్ అవి ఇచ్చేటప్పుడు, ఎలక్యూషన్ ఇచ్చేటప్పుడు, సభలో స్పీచ్లు ఇచ్చేటప్పుడు చెప్పేవాడు, చాలా క్వాలిటీ పొగాకు మన వాళ్ళు పండిస్తున్నారు, వర్జీనియా పొగాకు కేజీకి వస్తున్నది ఎంత, ఆ కేజీ పొగాకును వాడి ఎన్ని సిగరెట్లు తయారు చేస్తారు ఏంటి అన్నప్పుడు ఒక కేజీకి వంద రూపాయలు ధర వచ్చింది అనుకుందాం. వంద రూపాయలు కాదు, పదివేల రూపాయల వర్తున్నటువంటి సిగరెట్లు తయారు చేయొచ్చు అనమాట. అంటే ఎన్ని రెట్లు చూడండి. సో ఇక్కడ నేను చెప్తుంది కూడా అదే అనమాట. ఈ పొగాకు అన్నది అసలు చాలా చోట్ల నిషేధం. సరే పండిస్తున్నారు, తయారు చేస్తున్నారు, అటువంటిది ఇందులో కూడా నువ్వు కల్తీ సిగరెట్లు కనుక పెట్టి అమ్మితే ఎంత దారుణం అసలు. దాదాపు రెండు కోట్ల పైచిలుకట ఆ సిగరెట్ల యొక్క వాల్యూ.
ఇది ఎంత అంటే సినిమాలు చూపిస్తారు చూసారా, ఎగ్జాక్ట్గా అటువంటిది అనమాట. ఆ సిగరెట్లు ఉన్నాయి కదా బాక్సులు, ఆ మధ్యలో ఒక జీపీఎస్ చిప్ పెట్టాడు. Then అది అసలు ఎటు వెళ్తుంది ఏంటి మొత్తం ఇంకా ఆ మెయిన్ ఎవరుతున్నారో ఫ్రాడ్ చేసే బ్యాచ్ వాళ్ళకి తెలిసిద్ది. వన్స్ సిటీలోకి ఎంటర్ అయిన తర్వాత వాళ్ళు వచ్చి ఎవరెవరికి డిస్ట్రిబ్యూట్ చేయాలి ఏంటంటే వాళ్ళు చూసుకుంటారు. మరలా ఒక కంపెనీ ఏదైనా సరే వారికి సంబంధించిన డిస్ట్రిబ్యూటర్లు ఉంటారు. ఇక్కడ ఈ డిస్ట్రిబ్యూటర్ ఉన్నారే, ఈ చెత్తన డాష్ వల్లే ఈ కల్తీ దానికి మెయిన్. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఒక వంద పెట్టెలు సిగరెట్లు అంటే ఒక పది బాక్సులు తీసుకున్నారు అనుకుందాం, పెద్ద పెద్దవి కాటన్స్ ఏదో అంటారు కదా, అందులో ఈ నకిలీవి ఇచ్చేస్తారు, ఒక ఐదు కలుపుతాడు అంతే. దానికి షఫిల్ చేసేసి ఇచ్చేస్తాడు. ఎప్పుడు ఇచ్చే డీలర్ కదని చెప్పి షాప్ వాడు కొంటాడు, ఆడికి తెలియదు పాపం. Then ఇంకేమవుతుంది, Cigarette తాగేవాళ్ళు ఖతం. ఒకవేళ పట్టుబడితే షాపోడు ఇంకా జైలు. నీకెవరు అమ్మాడు ఏంటంటే డిస్ట్రిబ్యూటరు, నీకెవరు ఇచ్చారు ఏంటంటే ఇదిగో పలానాడు, ఎవడు రాడంటే జంప్. ఇప్పుడు అదే. సో దయచేసి ఈ Cigarette మందు అన్నప్పుడు జాగ్రత్తగా ఉండండి. మనం చూస్తే ఆ కూల్ డ్రింక్ కూడా ఘోరం అసలు. ఏకంగా కోకా కోలా సమ్ ఏదో మొత్తం ఒరిజినల్ బ్రాండ్స్ అన్నట్టే, అబ్బో గలీజ్ అనమాట అసలు ఆ తయారీ విధానం కూడా. వాటిని కూడా తీసుకెళ్ళేసి మామూలుగా షాపులో వాటిలో పెట్టేస్తున్నారు. ఎక్కడ చూసినా కల్తీ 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 కల్తీ. సో వీలైతే ఇంట్లో చేసుకొని తినటం బెస్ట్ అనమాట ఏదైనా ఉంటే. చివరికి బయట కూడా మన కూరగాయలు రిమైన్ కూడా కెమికల్స్. ఆ మూసీ పరివాహక ప్రాంతాల్లో పండుతున్న వాటిలో వచ్చేసి ఈ మూసీలో వచ్చేసి కెమికల్స్ అవి కలుస్తుంటాయి కదా, ఆ ఫార్మా కంపెనీలో వచ్చేసి మురుగు చెత్త చెదరం ఆ నీళ్ళతో పండించిన వాటిలో మరలా అందులో కూడా చాలా దారుణంగా ఉందట. ఏది తినాలన్నా ఏది కొనాలన్నా మరి దారుణంగా సిచ్యువేషన్ అయితే. హ్యాపీగా ఇక ఊళ్ళలో వెళ్ళి బతకడం బెటర్ అనిపిస్తుంది నాకైతే.